మేము సమద్ ఏఐ నుండి మీ అందరినీ వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ ప్రాముఖ్యతపై దృష్టి సారించిన కొత్త వీడియోకి స్వాగతిస్తున్నాము. ఈ వీడియోలో మేము మళ్ళీ ఐదు నిమిషాల్లోనే మీకు నిజంగా ఉపయోగపడే, కళ్లను తెరిపించే విషయాలను మాగ్లెక్స్ట్ ప్రాక్టికల్గా వివరించడానికి ప్రయత్నిస్తాము. మీరు అవి అర్థం చేసుకుని అనుసరించడానికి. మరి లోతుగా వెళ్దాం. భాగం ఒకటి. ప్రతి భారతీయ కుటుంబానికి ఆర్థిక ప్రణాళిక ఎందుకు అవసరం? సరైన ఆర్థిక నిర్వహణ ఆర్థిక భద్రతను నిర్మించడంలో, ఆందోళనను తగ్గించడంలో, అప్పు ఊబిలో పడకుండా నివారించడంలో, విద్య కోసం ఇల్లు కొనుగోలు చేయడం, రిటైర్ కావడం, నిధులు సమకూర్చడంలో సహాయపడుతుంది. చాలా మంది జీతం వచ్చినప్పుడల్లా ఖర్చు చేస్తూ అత్యవసర పరిస్థితుల్లో బలహీనంగా మారిపోతారు. మీరు ప్లాన్ చేయకపోతే అప్పు చాలా త్వరగా పెరిగిపోతుంది. క్రెడిట్ కార్డ్ బిల్లులు, ఈఎంఐలు లేదా వ్యక్తిగత రుణాలు. సేవింగ్స్ లేకపోతే చిన్న అత్యవసర పరిస్థితి కూడా మీ జీవితాన్ని గందరగోళంగా మార్చేస్తుంది. మీరు పెట్టుబడుల ద్వారా సంపద పెంచుకునే అవకాశాలను కూడా కోల్పోతారు. భాగం రెండు. జాగ్రత్తగా ఆర్థిక ప్రణాళిక ప్రయోజనాలు. జాగ్రత్తగా వ్యవహరించే స్వేచ్ఛను పొందుతారు. వారు పెట్టుబడులను తెలివిగా ప్లాన్ చేస్తారు, ఇతరులపై ఆధారపడరు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొంటారు. డబ్బు వారి కోసం పనిచేస్తూ వడ్డీపై వడ్డీ పెరుగుతుందన్న నమ్మకంతో మనశ్శాంతితో జీవిస్తారు. భాగం మూడు. డబ్బును నిర్వహించడానికి ప్రాక్టికల్ మార్గాలు. యాభై ముప్పై ఇరవై నియమం, అవసరాలు, కోరికలు, సేవింగ్స్ నియమం. ఈ నియమం ప్రకారం మీ ఆదాయంలో యాభై శాతం అవసరాల కోసం కేటాయించాలి. ఉదాహరణలు: ఇంటి అద్దె, కూరగాయలు, విద్యుత్ బిల్లు, స్కూల్ ఫీజులు, ఇన్సూరెన్స్ ప్రీమియంలు. మీ ఆదాయంలో ముప్పై శాతం వరకు కోరికల కోసం కేటాయించవచ్చు. ఉదాహరణలు: సినిమాలు, బయట తినడం, షాపింగ్, సెలవులు. మీ ఆదాయంలో ఇరవై శాతం వరకు పొదుపు కోసం కేటాయించాలి. ఉదాహరణలు: అత్యవసర నిధి లు, రిటైర్మెంట్, ఇన్సూరెన్స్. ఇది యాభై మీద ముప్పై మీద ఇరవై నియమాన్ని ఎలా వర్తింపజేయాలో ఒక ఉదాహరణ. ఈ ఉదాహరణను ఒకసారి గమనించండి. సాధారణంగా మొదలు పెట్టండి. యాభై మీద ముప్పై మీద ఇరవై నియమాన్ని అనుసరించండి. ఖర్చులను ట్రాక్ చేయండి, బడ్జెట్లు సిద్ధం చేయండి, అలాగే ఒక బఫర్ ఫండ్ను సృష్టించండి. బడ్జెట్ తయారీ మరియు ఖర్చుల పర్యవేక్షణలో సాంకేతికత సహాయపడుతుంది. ఆకస్మికంగా కొనుగోలు చేయడం మరియు క్రెడిట్ కార్డులను ఉపయోగించడం నివారించండి. వాడాల్సిన పరిస్థితిలో ప్రతి నెల చివరలో లేదా స్టేట్మెంట్ వచ్చినప్పుడు మీ మొత్తం క్రెడిట్ కార్డ్ బకాయిని పూర్తిగా చెల్లించడాన్ని నిర్ధారించండి. క్రమశిక్షణ, స్థిరత్వం. భారతదేశంలో పెట్టుబడి, పొదుపు ఎంపికలు.
బ్యాంక్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు ఎఫ్డీస్ తక్కువ కాలానికి సురక్షితం, తక్కువ వడ్డీ ఇస్తాయి. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ తక్కువ లాభం, స్థిరం, పన్ను మినహాయింపు. మ్యూచువల్ ఫండ్లు ఈక్విటీలో వృద్ధిని ఇస్తాయి, కొంత రిస్క్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ మంచి లాభాలు ఇవ్వొచ్చు, ప్రదేశం మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. బంగారం ద్రవ్యోల్బణానికి రక్షణగా ఉంటుంది. చరిత్రలో ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాలకు రెట్టింపు అయింది. ఇన్సూరెన్స్ ప్రధానంగా రిస్క్ ప్రొటెక్షన్ కోసం ఉండాలి, సంపద సృష్టి కోసం కాదు. ఇన్సూరెన్స్ అనేది రిస్క్ కవర్ మాత్రమే, దాన్ని సంపద సృష్టిగా తప్పుగా అర్థం చేసుకోకూడదు అనే విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పటి వరకు చెప్పిన వివిధ పెట్టుబడి మార్గాల్లో ఒక లక్ష రూపాయల పెట్టుబడికి తక్కువ, మధ్య, దీర్ఘకాలంలో రాబడుల రేటు ఆర్ఓఐ పై తులనాత్మక చిత్రీకరణను చూపిస్తున్నాను. ఈ పట్టికను ఒకసారి పరిశీలించండి. దీర్ఘకాలిక క్రమశిక్షణతో పెట్టుబడి పెడితే సంపదను గణనీయంగా సుమారు రెట్టింపు చేస్తుందని స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాంకులలో ఒక లక్ష రూపాయలు మూడు సంవత్సరాల్లో ఒక దశాంశ పదకొండు లక్షలుగా, పది సంవత్సరాల్లో ఒక దశాంశ డెబ్బై తొమ్మిది లక్షలుగా మారతాయి. కానీ పన్నెండు శాతం దీర్ఘకాలిక మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిలో ఒక లక్ష రూపాయలు పది సంవత్సరాల్లో మూడు లక్షల ఒకటి వేలుగా మారతాయి. అలాగే స్టాక్స్లో తెలివిగా పెట్టుబడి పెడితే పది సంవత్సరాల్లో అది నాలుగు లక్షలుగా మారవచ్చు. భాగం ఐదు, పెట్టుబడులు మరియు పన్నులను నిర్వహించడం. పన్ను ప్రణాళిక మీ చేతికి వచ్చే లాభాలను పెంచుతుంది. ఉదాహరణకు, లో పెట్టుబడి పెడితే ఎనభై సి కింద పన్ను ప్రయోజనాలు మరియు ఎక్కువ లాభాలు లభిస్తాయి. హెల్త్ ఇన్సూరెన్స్ ఆర్థిక భద్రతను, అలాగే ఎనభై డి కింద పన్ను మినహాయింపును ఇస్తుంది. భాగం ఆరు, పేద మరియు తెలివైన ఆర్థిక నిర్వహణకు సంబంధించిన కొన్ని పరిస్థితులను చూద్దాం. ఈ పరిస్థితులు మనందరికీ అన్వయించేవే. అత్యవసర నిధి లేనివారు అప్పుల్లో పడిపోవచ్చు, కానీ ఇన్సూరెన్స్ మరియు పొదుపు ఉన్నవారు ఒత్తిడి లేకుండా ఉంటారు. అలాగే అధిక ఖర్చు ఆందోళనకు దారితీస్తుంది, కానీ సిప్ పెట్టుబడులు స్థిరతను, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. భాగం ఏడు, ప్రారంభించడానికి తీసుకోవాల్సిన చర్యలు. సమయం ఇప్పుడే. ప్రారంభించడానికి ధనవంతుడు అయ్యే వరకు వేచి ఉండకండి. చిన్నగా మొదలు పెట్టండి. రూపాయలు ఐదు వందల ఎస్ఐపి చాలు. మీ నెలవారీ ఖర్చులను ట్రాక్ చేయండి. దూకుడుగా పెట్టుబడి పెట్టే ముందు అత్యవసర నిధిని నిర్మించండి. మీ కుటుంబాన్ని రక్షించడానికి మీకు ఇన్సూరెన్స్ చేయించుకోండి. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితిని సమీక్షించండి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన మునుపటి వీడియోలో చెప్పినట్లే డ్రైవింగ్ ఒక హక్కు అయితే ఆర్థిక భద్రత కూడా అలాగే. రెండింటికీ బాధ్యత అవసరం. మీ డబ్బును తెలివిగా నిర్వహించండి. అప్పుడు మీరు సంపదనే కాకుండా మనశ్శాంతి మరియు మీ కుటుంబానికి అవకాశాలను కూడా సృష్టించగలుగుతారు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నుంచి మీకు విలువైన విషయాలు లభించాయని, ఇకపై మీ ఆర్థిక వ్యవహారాల్లో సమతుల్యతతో తెలివిగా వ్యవహరిస్తారని ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, ఈ రోజు డబ్బును బాగా నిర్వహిస్తే మీ రేపటి భద్రతను కల్పిస్తుంది.